హాయ్, హలో, నమస్తే. నేను మీ Divya. Welcome to my channel Bhavika Cheshvika. Today video వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అండి. jewelry అన్బాక్సింగ్ చూసేద్దాము ఇవాళ. ఇదిగో చూసారు కదా, ఇది meesho నుంచి ఆర్డర్ చేశాను నేను. meeshoలో ఈ jewelry ఆర్డర్ చేశాను. ఇది నిన్ననే వచ్చింది. ఇది ఎలా ఉందో చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? లోపలైతే ఒక బాక్స్ లాగా ఉంది, ఓపెన్ చేసేద్దాము. చూసారు కదా, ఫైనల్లీ ఇదనమాట. ప్లాస్టిక్ బాక్స్లో ప్యాక్ చేసి పంపించారు. చూద్దాము దీనిలో ఏమున్నాయో. చూసారు కదా, ఇలా సేఫ్ ప్యాకింగ్ అయితే చేశారండి, నీట్గా ఉంది. దీనిలో ఎలా ఉన్నాయో ఏంటో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి జుమ్కాస్ అండి. జుమ్కాస్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, టూ జుమ్కాస్, ఒక పాపిడి బిళ్ళ వచ్చింది. చూపిస్తాను ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో. చూసారు కదా, జుమ్కాస్ బాగున్నాయి. చూసారు కదా, జుమ్కాస్ వచ్చేసి ఇవి. నెక్స్ట్ ఇదిగోండి పాపిడి బిళ్ళ. చూసారు కదా, quality కూడా బాగానే ఉంది. నేను meeshoలో దీన్ని నైన్ హండ్రెడ్కి తీసుకున్నాను. చూసారు కదా, quality కూడా పర్లేదు, బాగానే ఉంది. పర్చేస్ చేసుకోవచ్చు. మామూలుగా ఫంక్షన్స్కి వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి చోకర్ అండి. చోకర్ చూసేద్దాం ఇప్పుడు. దీన్ని కూడా ఓపెన్ చేస్తాను, ఎలా ఉందో చూపిస్తాను. ట్రెడిషనల్ వేర్ వేసుకున్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. నేను అందుకే బుక్ చేశాను. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. చోకర్ కూడా చూసారు కదా, ఏదైనా ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏముందో చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి హారం అన్నమాట. ఈ హారం ఎలా ఉందో కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా?
కాకపోతే చాలా డెలికేట్గా ఉన్నాయి. ఇవి జాగ్రత్తగా వాడుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నగా తీసుకోవాలి. చాలా చాలా డెలికేట్గా ఉంది. చూసారు కదా, హారం అన్నమాట ఇది. ఇది లాకెట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఏముందో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి వడ్డానం అండి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. రీజనబుల్ ప్రైస్లో చక్కగా బాగుంది. quality కూడా పర్లేదు, బాగానే ఉంది. అప్పుడప్పుడు చక్కగా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది వడ్డానం. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇదే లాస్ట్. ఇంకా ఈ సెట్లో వచ్చేసి వడ్డానం, జుమ్కాలు, పాపిడి బిళ్ళ, హారం, చోకర్ ఇవి వచ్చాయండి నాకు ఈ సెట్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలానే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Thank you friends.